ఏపీలో బాధ్యతలు స్వీకరించిన పయ్యావుల స్థానిక సంస్థలకు నిధులు విడుదలపై తొలి సంతకం. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీ ఆర్థిక శాఖ మంత్రిగా పయ్యావుల కేశవ్ సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. స్థానిక సంస్థలకు ఇవ్వాల్సిన 15వ ఆర్థిక సంఘం నిధులు విడుదలపై పయ్యావుల తొలి సంతకం చేశారు. స్థానిక సంస్థలకు 250 కోట్ల మేర నిధులు విడుదల చేశారు. స్థానిక సంస్థలకు ఇవ్వాల్సిన నిధులను ఇస్తామన్న చంద్రబాబు ఎన్నికల హామీ మేరకు పయ్యావుల తొలి సంతకం చేశారు. గత ప్రభుత్వం విపరీతంగా అప్పులు చేసిందని, వ్యాపారాలు చేసుకోలేనంత స్థాయిలో పన్నులు పెంచడంతో ఆర్థిక పరిస్థితి దెబ్బతిందన్నారు. పన్నులు తక్కువగా ఉన్నాయన్న పొరుగు రాష్ట్రాల్లో వాహనాలు కొంటున్నారని, పెట్రోల్ కొట్టించుకుంటున్నారని గుర్తు చేశారు. ఆర్టీసీ కూడా కర్ణాటక నుంచే డీజిల్ కొట్టించిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ఒక్క ఫార్చ్యూన్ కారు పక్క రాష్ట్రంలో కొనడం వల్ల ఏపీ 16 లక్షల మేర ఆదాయం కోల్పోతుందని తెలిపారు. పన్నులు పెంచడం ద్వారా రాబడి పెంచుకోవాలనే జగన్ ఆలోచన విధానం వల్ల ఏపీలో వ్యాపారాలు లేకుండా పోయారని చెప్పేసి బదమిచ్చారు. ఏపీ ఆర్థిక వ్యవస్థకు జగన్ మోసం ధ్వంసం చేసిందని దుయ్యబట్టారు. ఏపీ ఎకానమీని జగన్ కుప్పకూల్చాలని మండిపడ్డారు. సో ఏది ఏమైనా ఏపీని మళ్ళీ గాడిలో పెడతామని చెప్పారు. సో ఈ విధంగా ఈయన మొట్టమొదటిగా తొలి సంతకం పంచాయతీ నిధులకు సంబంధించి చేశారనమాట. పంచాయతీ నిధులు విడుదల చేస్తూ మొదటి సంతకం చేశారు ఆర్థిక శాఖ మంత్రి గారు. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.